వైల్డ్ ఇప్పుడే అదే అన్నాను అమౌంట్ ఆఫ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుం దృశ్యం అన్న అంటే ఇలాంటి కాదు నేను చెప్తే ఇంకా పడతారు వాళ్ళకి వేరే ఉండవుగా నేను చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారికి నేను హిట్ ఉమెన్ అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ణ వస్తూ ఉంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో అంటే నిజంగా వైలెంట్ పీపుల్ పీపుల్లోకి అది పెట్టేస్తే ఇంకా మళ్ళీ సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ యు కనోడమ్ సింగ్ యూంట్ గో టు యుంట్ గో టు ఆఫ్

ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఇప్పుడు మరివన మన గ్రో చేసే వాళ్ళది ఘాటిలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్ లో జరుగుతుంటుంది ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దాంట్లో అక్కడి నుంచి స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ ఇట్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అండ్ అవును ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ గా వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person be, takes their own path no mm -hmm. when you, you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this EMI, how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows mm -hmm. But it's very beautiful the way that whole thing nice, uh, Krishkar has sound, put together. Sounds sound solid. How is yeah. Krish? How is my friend Jagger? What is he up to? <laughs> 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 he's right now, he right now put it huh? right now busy running around uh, release and uh, release the uh antlo. -huh. But I always uh -huh. remember that He gave me Vedam, kada uh -huh. hmm. said, Sir, only you can give me such unique characters. Oh, yeah. oh, that way he is very deep man. He is a very deep guy. He's డిఫరెంట్ ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ చేస్తున్నాడు లో ఒక సౌత్ ఇండియన్ లాంటిది ఒకటి టైప్ చాలా చాలా నాకు ఏం నచ్చింది ఏంటంటే అన్ని చాలా టాపిక్స్ నేను సరోజా ప్లే చేసినప్పుడు ఇట్స్ దాన్ని కూడా విత్ ద ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ జస్ట్ షీలా ఫర్ విక్రమ్ దేసిరాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ విజువల్లీ అండ్ ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్

నో uh, no, <laughs> <get to> <laughs> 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 స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు ఇంట్లో వెళ్ళి అంటే ఏదో సడన్ క్యాజువల్ గా ఇంట్లో ఇంట్లో అలాంటిది ఏం లేదు షూర్ సేమ్ క్వశ్చన్ ఎవ్రీ వన్ హ్యాస్ బట్లీ ఐంక్ దిస్ ఇయర్ ఎండ్ అండ్ బి అవుట్ మోర్ కాన్షియస్లీ వర్కింగ్ టువర్డ్స్ దట్ సూపర్ Yes, bro. Hmm? yes bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, big hug. <laughs> I'll see you. Big bye. Bye -bye.